బైబిల్ ధ్యానములో ఇప్పుడు నిర్గమ కాండము ఇరవై ఐదవ అధ్యాయము చదువుకుందాము ఇహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చను నాకు ప్రతిష్టార్పణ తీసుకొని రెండని ఇస్రాయేళలులతో చెప్పుము మనహపూర్వకంగా అర్పించు ప్రతి మనిషిని యుద్ధ దాన్ని తీసుకొని వెళ్ళను మీరు వారి యుద్ధ తీసుకొనవలసిన అర్పణలేవనగా బంగారు వెండి ఇత్తడి నీల తూమ్ర రక్తవర్ణములు సన్నపునార మేక వెంట్రుకలు ఇరుపు రంగు వేసిన పొట్టేళ్ల తోళ్ళు సముద్ర వసల తోళ్ళు తుమ్మకర్రలు ప్రదీపమునకు తైలము అభిషేక తైలమునకును పరిమళ ద్రవ్యముల ధూపమునకు సుగంధ సంభారములు లేత పచ్చలు ఏఫోదుకును పతకమునకును చెక్కురత్నములు అనునవే నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను నేను నీకు కనపరిచే విధముగా మందిరం యొక్క ఆ రూపమును దాని ఉపకరణములన్నిటి రూపమును నిర్మింపవలను వారు తుమ్మకర్రతో నాకు మందసమును చేయవలను దాని పొడుగు రెండు మూరలున్నర దాని వెడుపు మూరుడున్నర దాని ఎత్తు దాని మీద మేలిమి బంగారు రేకు పొదిగింపవలను లోపలను వెలుపలను దానికి దాని మీద బంగారు జవను చుట్టూ కట్టవలను దానికి నాలుగు బంగారు ఉంగరములను పోసి ఒక ప్రక్కను రెండు ఉంగరములు ఎదుటి ప్రక్కను రెండు ఉంగరములు ఉండునట్లు దాని నాలుగు కాళ్ళకు వాటిని వేయవలను తుమ్మకర్రతో మూత కర్రలను చేసి వాటికి బంగారు రేకులను పొదిగించి వాటితో ఆ మందసమును మూయటకు ఆ ప్రక్కల మీద ఉంగరములలో ఆ మూతకర్రలను దోర్చవలను ఆ మోత కర్రలు ఆ మందసపు ఉంగరములలోనే ఉండవలను వాటిని దాని యొద్ నుండి తీయకూడదు ఆ మందసములో నేను నీకిచ్చే శాసనములను ఉంచవలను మరియు నీవు మేలిమి బంగారుతో కరుణాపీఠమును చేయవలను దాని పొడుగు రెండు మూరలు నర దాని వెడల్పు మూరడు నర మరియు రెండు బంగారు కెరువులను చేయవలను కరుణాపీఠము యొక్క రెండు కొనలను నక్షి పనిగా చేయవలను ఈ కొనను ఒక కెరువును ఆ కొనను ఒక కెరువును చేయవలను పీఠమున దాని రెండు కొనల మీద కెరువులను దానితో ఏకాండముగా చేయవలను ఆ కెరువులు పైకి విప్పిన రెక్కలు గలవై కరుణా పీఠమును తమ రెక్కలతో కప్పుచుండగా వాటి ముఖములు వండుంటికి ఎదురుగా నుండవలను ఆ కెరువుల ముఖములు కరుణాపీఠము తట్టు ఉండవలను నీవు ఆ కరుణాపీఠమును ఎత్తి ఆ మందస్సుము మీద నుంచవలను నేను నీకు ఇచ్చు శాసనములను ఆ మందస్ములో నుంచవలను అక్కడ నేను నిన్ను కలుసుకుని కరుణాపీఠము మీద నుండి శాసనములు గల మందస్సమ్మ మీద నుండి రెండు కెరువుల మధ్య నుండి నేను ఇస్రాయేళలుల నిమిత్తము మీకు ఆజ్ఞాపించు సంస్థమును నీకు తెలియచెప్పదను మరియు నీవు తుమ్మకర్రతోనొక బల్ల చేయవలను దాని పొడుగు రెండు మూరలు దాని వెడల్పు ఒక మూర దాని ఎత్తు మూరడు నర మేలిమి బంగారు రేకును దానికి పొదిగించి దానికి చుట్టూ బంగారు జవను చేయింపవలను దానికి చుట్టూ బెత్తడు బద్ద చేసి దాని బద్దె పైన చుట్టూను బంగారు జవ చేయవలను దానికి నాలుగు బంగారు ఉంగరములను చేసి దాని నాలుగు కాళ్ళకొండ నాలుగు మూలలలో ఆ ఉంగరములను తగిలింపగలను బళ్ళ మోయటకు మోతకర్రలు ఉంగరములను బద్దెకు సమీపముగా ఉండవలను ఆ మోతకర్రలు తుమ్మకర్రతో చేసి వాటి మీద బంగారు రేపు పొదిగింపవలెను వాటితో బళ్ళ మోయబడును మరియు నీవు దాని పల్లెములను ధూపార్తులను గిన్నెలను పానీయర్పణమునకు పాత్రలను దానికి చేయవలను మేలిమి బంగారుతో వాటిని చేయవలను నిత్యమును నా సన్నిధిని సన్నిధి రొట్టెలను ఈ బళ్ళ మీద ఉంచవలను మరియు నీవు మేలుమి బంగారుతో దీపవృక్షమును చేయవలను నక్షి పనిగా ఈ దీపవృక్షము చేయవలను దాని ప్రకాండమును దాని శాఖలను నకిషి పనిగా చేయవలను దాని కలసములు దాని మొగ్గలు దాని పువ్వులు దానితో ఏకాండమై ఉండవలను దీపవృక్షం యొక్క ఒక ప్రక్క నుండి మూడు కొమ్మలు దీపవృక్షము యొక్క రెండవ ప్రక్క నుండి మూడు కొమ్మలు అనగా దాని ప్రక్కల నుండి ఆరు కొమ్మలు నిగుడవలను ఒక కొమ్మలో మొగ్గ పువ్వు గల బాదము రూపమైన మూడు కలశములు రెండవ కొమ్మలో మొగ్గ పువ్వు గల బాదము రూపమైన మూడు కలశములు వాటిలో దీపవృక్షము నుండి వేలుదేరు కొమ్మలలో నుండవలను మరియు దీపవృక్ష ప్రకాండములో బాదము రూపమైన నాలుగు కలశములను వాటి మొగ్గలను వాటి పువ్వులను ఉండవలను దీపవృక్ష ప్రకాండము నుండి నిగుడు ఆరు కొమ్మలకు దాని రెండేసి కొమ్మల క్రింద ఏకాండమైన ఒక్కొక్క మొగ్గు చొప్పున ఉండవలను వాటి మొగ్గలు వాటి కొమ్మలు దానితో ఏకాండ మొగను అదంతయు మేలిమి బంగారుతో చేయబడిన ఏకాండమైన నక్షి పనిగా ఉండవలను నీవు దానికి ఏడు దీపములను చేయవలను దాని ఎదుట వెలువిచ్చునట్లు దాని దీపములను వెలిగింపవలను దాని కత్తెర దాని కత్తెర చెప్పయు మేలిమి బంగారుతో చేయవలను ఆ ఉపకరణములన్నీ నలభై వీసల మేలిమి బంగారుతో చేయవలను కొండ మీద నీకు కనపరచబడిన వాటి రూపము చొప్పున వాటిని చేయుటకు జాగ్రత్త పడుము